హాయ్ అండి, కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టంట్గా లంచ్ బాక్స్లోకి కానీ ఈవినింగ్ డిన్నర్లోకి కానీ ఒక డిఫరెంట్ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు, పావు టీ స్పూన్ మిరియాలు, చిటికెడు మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాక అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తరువాత అందులోనే 7-8 ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని కొద్దిసేపు వేగనిచ్చి ఆ మొత్తం మసాలా దినుసుల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక అందులో 7-8 చిన్న జీడిపప్పు పలుకులు, ఒక చిన్న ఉల్లిపాయను కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త మెత్తబడ్డాక అందులో 4 వెల్లుల్లి రెమ్మలు, 2 ఎండుమిర్చి ముక్కలు, 7-8 కరివేపాకు రెమ్మలు వేసుకొని ఫ్రై చేసుకున్న తరువాత అందులోనే చిటికెడు ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయినటువంటి ఆ మసాలా దినుసుల్లో ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న రైస్ను వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకున్న మసాలా దినుసుల పౌడర్, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్ లో ఉంచి ఆ సన్నటి సెగ మీద రైస్ అంతా మసాలాల్లో బాగా కలిసేలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తరువాత టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ ను అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడి రైస్ రెసిపీ రెడీ. టేస్ట్ విషయంలో సూపర్ గా ఉంటుంది. ఇన్స్టెంట్ గా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.